ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 8వ అధ్యాయం 5వ వచనం 6వ వచనం. శరీరానుసారులు శరీర విషయంలో మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయంలో మనస్కరింతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు ఉంచుతారు. ఏమి తిందామా, ఏమి తాగుదామా, ఏమి ధరించుకుందామా, ఏ పాపం చేద్దామా, ఎలాగా ఆలోచనలో పాపం, పడుకుని ఆలోచన చేసే విషయాల్లో పాపం. వారు తమ మంచం మీద పరుండి దుర్యోచనలు చేదురని చిన్న ప్రవక్తల గ్రంథాల్లో ఉంది. ఇలాగున పాపకార్యాల కోసం ఎదురు చూడటం, పాపకార్యాల కోసం కనిపెట్టడం, పాపకార్యాలను ఆలోచించటం, పాపకార్యాల అవకాశం ఇస్తే గబాలను చేసేసేయటం, ఇవన్నీ శరీరానుసారమైన లక్షణాలు. కారణం ఏంటంటే వాటి మీదే మనసు పెడుతున్నావు, శరీరం మీదే మనసు పెడుతున్నావు, శరీరాన్ని ఎట్ట సంతోష పెడదామా అని ప్రయత్నాలు చేస్తున్నావు, శరీరాన్ని బలపరుచుకోవడానికి నానా రకాలైన స్థితిగతులు మనం యోచిస్తున్నాం. దేవుని పిల్లలారా, శరీర సంబంధమైన సాధకం కొంతమట్టుకే ప్రయోజనకరమని తిమోతి పత్రికలో భక్త పౌలు గారు రాశారు. ఆత్మ ద్వారా శరీర అంటే ఈ శరీరాన్ని బలపరుచుకోవటం, వ్యాయామం, మంచి ఆహారాలు తినటం, కూరగాయలు తినటం, ఆకుకూరలు తినటం, పచ్చి తినటం, ఇదంతా శరీరాన్ని బలపరుచుకోవటం కోసం. శరీరం బలపరుచుకుని ఏం చేస్తున్నాము? దేవుని పని కోసం వాడుతున్నామా? స్తోత్రం. అట్లా కాకుండా శరీర సంబంధమైన కార్యాలు వాడుకోవటానికి శరీరాన్ని బలపరుచుకుంటే నువ్వు శరీర సంబంధమై ఉన్నావు, శరీర కార్యాల మీద మనసు ఉంది. అదే ఆత్మ సంబంధమైన వ్యక్తి అయితే ఆత్మ కార్యాల మీదే మనసు పెడతాడు. స్పష్టంగా దేవుడు రాయించాడు. ఆత్మానుసారులు శరీరానుసారులు అంటే ఆత్మను అనుసరించి నడుచుకోవటం, శరీరాన్ని అనుసరించి నడుచుకోవటం. నువ్వు శరీరంలో జీవిస్తున్నావంటే శరీరానుసారంగా జీవిస్తున్నావు. నువ్వు ఆత్మానుసారంగా ఉన్నావంటే ఆత్మ సంబంధమైన కార్యాలనే ఏది ఉత్తమమో, ఏది న్యాయమో, ఏది పైనుందో, ఏది శ్రేష్టమైనదో వాటిని ఎదుగుతున్నావు, వాటి మీద మనసు పెడుతున్నావు. నీ మనసు భూలోక సంబంధమైన వాటి మీద ఉండదు. నాకేం కావాలో దేవుడిస్తాడు, ఏమి తిందుమో, ఏమి త్రాగుదో, ఏమి ధరించుకుందో అనేది అది దేవుంది, నాకు సంబంధం లేదు, నాకు అన్ని నా అన్ని దేవునికి తెలుసు. నేను చేయాల్సింది దేవుని చిత్తం, నేను చేయాల్సింది దేవుని పని, నేను ఆత్మానుసారంగా నడుచుకోవాలి, ఆత్మను సంపాదించాలి, ఆత్మల కొరకు ప్రార్థన చేయాలి. ఇది ఆత్మానుసారమైన మనస్సు.
ప్రభువారు తేటగా చెప్పారు, నీకేమి ఇయ్యాలో దేవుని తెలుసు కాబట్టి మొదట దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని ఎతకమని ప్రభువే చెప్పారు. మరి మనం ఏం చేస్తున్నాం? శరీరానుసారంగా ఉండి శరీరం మీదే ఇచ్చగలిగి శరీరానుసారంగా నడుచుకుంటే ఎవరో చెప్పవసరంలా నువ్వు శరీరానుసారంగా ఉన్నావు, ఆత్మానుసారంగా ఉన్నావు అని నీకే తెలుసు. ఆ స్థితిని దేవుడు నీలోనే పెట్టాడు. ఆ స్థితిని కోల్పోకుండా ఉందంటే నీ మనస్సాక్షి బ్రతికుంది. నీ మనస్సాక్షి నువ్వు శరీరానుసారంగా ఉన్నావని చెప్పుచుండగా ఇంకా నువ్వు తిరస్కరించి శరీరానుసారంగా పోతా ఉంటే చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతావు. యేసయ్య బిడ్డవైనా సరే సందేహం లేకుండా మనస్సాక్షి మనల్ని హెచ్చరించుండగానే, నేడని సమయం ఉండగానే వెంటనే శరీర కార్యాల నుంచి క్షమాపణ కోరుకుని యేసయ్య రక్తం ద్వారా ఆత్మానుసారమైన ఆలోచనలోకి రావాలి, ఆత్మానుసారమైన తలంపుల్లోకి రావాలి, వాక్యాన్ని ధ్యానించకుండా ఉండాలి. మనసు నిండా వాక్యం ఉండాలి, వాక్యాన్ని ధ్యానించుకోవాలి, వాక్యాన్ని ధ్యానించుకోవాలి. వాక్యాన్ని ఎప్పుడైతే అట్లా ధ్యానించుకుంటూ ఉంటామో వాక్యంలో ఉన్న జీవం మనలోకి వచ్చి ఆత్మానుసారమైన జీవితం జీవించడానికి మనకు సహాయపడతాయి. దీన్ని బట్టి నీవు జీవంగా ఉన్నావా చచ్చిపోయి ఉన్నావా అనేది ఆ సత్యాన్ని 6వ వచనంలో చెప్తున్నాడు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. చూసారా? శరీరానుసారంగా ఎప్పుడైతే నడుచుకుంటామో మనం మరణిస్తాము. ఆత్మానుసారంగా నడుచుకుంటే జీవం మనలో ఉంటుంది, సమాధానం మనలో ఉంటుంది. జీవం మనలో ఉంటుంది, సమాధానం మనలో ఉంటుంది. దీన్ని బట్టి మీకు తెలుస్తుందిగా, శరీరానుసారంగా ఉంటే చచ్చిపోతాం, మరణమే. ఆత్మానుసారంగా ఉంటే జీవము సమాధానం. ఆత్మానుసారంగా ఉండటమే జీవం కలిగి ఉంటాం, సమాధానం సమృద్ధిగా మనలో నివసిస్తుంది. ఎంతగా దేవుడు మనల్ని ప్రేమించి ఈ సత్యాలను మన కొరకు రాయించి మనకు బోధిస్తున్నారు. ఎవరూ నీ మీద పాయింట్అవుట్ చేయాల్సిన పని లేదు. నువ్వు చేసింది నీకు తెలుసు, నేను చేసింది నాకు తెలుసు, నేను ఎంత దేవునికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నానో నాకు తెలుసు. అంటే ఇంక మనం బ్రతికే ఉన్నాం. ఆ సత్యం మనకు తెలుస్తుంది. తెలిసినప్పుడు ఏం చేయాలి? దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా నీ ఎదుట అసహ్యంగా ప్రవర్తించాను, నా పాపం ఆకాశాన్ని అంటిందయ్యా, నన్ను క్షమించు నాయనా అని హృదయపూర్వకంగా నీ రక్తంతో కడుగు ప్రభు అని బ్రతిలాడుకుంటే ఖచ్చితంగా ప్రభు క్షమిస్తాడు, కడుగుతాడు. ఖచ్చితంగా కడుగుతాడు, క్షమిస్తాడు. కానీ నువ్వు తెలిసిండి కూడా అలాగే శరీరానుసారంగా నడుచుకుంటే పోతా పోతా ఉంటే ఖచ్చితంగా చచ్చిపోతావు. చచ్చిపోయిన తర్వాత మరణం నిన్ను తీసుకెళ్ళి జైల్లో పడేస్తుంది, పాతాళంలో. అట్టి స్థితి లేకున్నట్లుగా, ఆత్మానుసారంగా ఉన్నట్లుగా, సత్యం గ్రహించుకున్నట్లుగా, సత్యానికి లోబడినట్లుగా ఆత్మదేవుడు మనకి మన ఎళ్ళ జాలిపడి సహాయం చేయునుగాక. మనం ఆత్మదేవునికి లోబడుదుగాక. Thank you and God bless you.